నమస్తే, welcome to kanuri creations. ఇవాళ మనతో పాటు ఉన్నారు motivational speaker, trainer and counsellor Chandrasekhar Garimella గారు. మాట్లాడదాం. నమస్తే అండి చంద్రశేఖర్.
నమస్కారం అండి.
సో చంద్రశేఖర్ గారు, మీరు అంటున్నారు ప్రెజెన్స్ ఆఫ్ మైండ్లో ఉండాలి అని. బట్ చాలామంది ఏంటంటే ఫ్యూచర్ గురించి ఆలోచించు, ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని ఏ పనైనా చెయ్యు అని అంటారు. మరి దీనికి ఏమంటారు మీరు? అంటే ఫ్యూచర్ మనం డిజైన్ చేసుకోవాలి అని అన్నప్పుడు ఫ్యూచర్ని కూడా దృష్టిలో పెట్టుకొని కదా ఏదైనా పని చేయాల్సి వస్తుంది.
ఆఫ్ కోర్స్ ఫ్యూచర్ అన్నది ఒక ఆశ, హోప్. నిజంగా ఫ్యూచర్ ఉందా అని ఎవరికి చెప్పలేము. ఈ క్షణం మనకి ఏదైనా అవ్వచ్చు. సో ఒక ఆశ, ఆశావాదంతో బతకడం చాలా అవసరం. నిరాశావాదంతో బతికితే ఈ క్షణమే మనకు ఉండదు. కాబట్టి ఫ్యూచర్ గురించి ఆలోచించాలి, ఆలోచించకూడదని అనట్లేదు నేను. కానీ ఏంటంటే ఈ క్షణాన్ని అనుభవించకుండా, ఈ క్షణాన్ని మనం గడపకుండా ఏదో ఉంది రేపు నేను చేస్తాను, ఎల్లుండి నేను చేస్తాను, నేను రిటైర్ అయిపోయిన తర్వాత ముక్తి కోసం పోరాడతాను, ముక్తి కోసం సంపాదించడానికి ట్రై చేస్తాను, లేదా రిటైర్ అయిపోయిన తర్వాత నా పిల్లలతో పాటు నేను టైం స్పెండ్ చేస్తాను, ఇలా నువ్వు అనుకుంటూ కూర్చుంటే నీకు ఏళ్ళు గడిచిపోతే తప్ప భవిష్యత్తు అగమ్యగోచరంగా ఉంటుంది. సో ఈ క్షణం పునాదే భవిష్యత్తుకి. సో అందుకని ఫ్యూచర్ ప్లాన్స్ వేయచ్చు. ఎలా అంటే మీరు చెప్పినట్టుగా కొన్ని ఆర్థికపరమైన ప్లాన్స్ ఏదైనా ఉంటే కనుక ఫ్యూచర్లో వేయచ్చు. తర్వాత ఏదైనా ఒక రిటర్న్స్ వస్తాయి నాకు, ఇన్వెస్ట్మెంట్ చేస్తాను, అప్పుడు ఆ టైంలో అక్కడున్న ఆ ల్యాండ్స్, ఈ ఆస్తులన్నీ కూడా ధర పెరగచ్చు, అలాంటివి చేయొచ్చు. కానీ ఏదో నేను ఈ పని చేయడానికి ఫ్యూచర్లో ఆలోచిస్తాను, ఫ్యూచర్లో ఆ పని చేస్తాను, ఫ్యూచర్లో నాకు అన్నీ బాగుంటే ఆ పని చేస్తాను, ఇలా అనుకోవడం వల్ల కాలయాపన అవుతుంది తప్ప ఏమాత్రం ఉపయోగం లేదు. కాబట్టి ఈ క్షణాన్ని మనం సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే కనుక రేపు అనేది మనకి డెఫినెట్గా చాలా ఆశాజనకంగా ఉంటుంది. కాబట్టి చాలామంది ఈ క్షణాన్ని గురించి ఎలా చేయడం, దీని గురించి ఎలా చేయాలి అంటే MINDFULNESS దీనికి కూడా బుద్ధుడు చాలా చెప్పారు ఆయన. MINDFULNESS అన్నప్పుడు మనం కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తున్నప్పుడు కూడా మనకి పక్కనున్న సౌండ్స్ ఏమొస్తున్నాయో కూడా తెలుసుకోగలగాలి, వినగలగాలి. ఆ సౌండ్స్ మనం డిస్టర్బ్ చేయకుండా మనం మాత్రం ఒక రకమైన కాన్సన్ట్రేషన్ తోటి ఉండగలగాలి. అది MINDFULNESS. అంటే బాడీ ప్లస్ మైండ్ రెండు కూడా ఒకే రకమైన ఏకాగ్రతతో ఉండే MINDFULNESS. ఆ MINDFULNESS అనేది ప్రాక్టీస్ చేయగలిగితే ఈ క్షణంలో మనం బతకగలం. సో ఫ్యూచర్ అనేది ఎప్పుడు భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఫ్యూచర్ గురించి ఎప్పుడు భయపడద్దు. ఫ్యూచర్ గురించి ఎవరైతే భయపడతారో వాళ్ళలో ఉన్న శక్తులన్నీ కూడా నిర్వీర్యం అయిపోతాయి. మన శక్తి కోసం మనం బతుకుతున్నాం తప్ప నిర్వీర్యంగా బతకడానికి మనం బతకలేము. ఒక్క క్షణం ఉత్సాహంగా బతికి చూడు ఎంత బాగుంటుంది. ఒక్క క్షణం ఉల్లాసంగా ఉండి చూడండి ఎంత బాగుంటుంది. అదే మనకి ఏదో ఫ్యూచర్లో ఏదో మనకి ఒక రకమైన క్రైసిస్ వచ్చేస్తుంది, లేకపోతే ఏదో ఒక మనకి ల్యాప్సెస్ అయిపోతాయి, దేశం అంతా ప్రపంచం అంతా భూకంపాలు వచ్చేస్తాయి, న్యాచురల్ కెలామిటీస్ వచ్చేస్తాయి. ఇలా మనం కనుక ఊహించుకుంటూ ఉంటే కనుక ఫ్యూచర్ మనకి చాలా భయంకరంగా ఉంటుంది. ఫ్యూచర్ కూడా చాలా అందంగానే ఉంటుంది, దాంట్లో ఏం సందేహం లేదు. ఇవాళ బాగుంటే రేపు కూడా బాగుంటుంది. కాకపోతే మనకి ఇవాళ ఒక రకమైన మానసిక ధైర్యం మనకు ఉన్నట్లయితే అదే ధైర్యాన్ని మనం పెంపొందించుకోవడానికి ఈ ఫ్యూచర్ ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. అలాగే ఫ్యూచర్ గురించి మనం చెప్పాలంటే కనుక ఇవాళ రేపు కొంతమంది ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారు, పిల్లల గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి. ఇది చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఇది. ఎందుకంటే మన పూర్వం రోజుల్లో ఇన్ని రకాల ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ కానీ ఇవేమీ లేవు. అది రేపటికి తప్పకుండా మనకి బేబీస్ని పెడుతుంది, ఆ విషయంలో సందేహం లేదు. కానీ మనిషి మానసికంగా ఎదగాలంటే మాత్రం ఈ క్షణం మనం అనుభవించి తీరాలి. ఫ్యూచర్ గురించి భయపడకూడదు, పాస్ట్ గురించి వర్రీ అవ్వకూడదు.
ఓకే అండి, thank you so much అండి చంద్రశేఖర్ గారు.
Thanks అండి, నమస్కారం అండి.